కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, నేను ప్రసాద్. బహుజన జేఏసీ నాయకులైనటువంటి బాలకోటయ్య గారు మనతో ఉన్నారు. అక్కడ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. బాలకోటయ్య గారు నమస్తే అండి.
నమస్తే.
దాదాపు పదిహేను ఇరవై రోజుల నుంచి చాలా బిజీగా ఉండి అటు వీసాలని, దాని తర్వాత అమెరికా అని చెప్పేసి తిరిగారు కదా. ప్రధానంగా ఈ అమెరికా పర్యటనలో ఉండగా చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయి రాష్ట్రంలో. సో జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యం మామిడి రైతుల్ని పరామర్శకు కావచ్చు, ఇక దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అనమాట. ఇక వైసీపీ నాయకులు, మాజీ మంత్రులు వాళ్ళు మాట్లాడుతున్న తీరు, మాజీ మహిళా మంత్రి రోజా గారేమో ఎగరేస్తాను ఆవిడ, ఈయన చీకట్లో కన్ను కొట్టినట్టు ఉండాలని పేరుందని, ఇలా రకరకాలైన వార్తలు వచ్చినాయి కదా. మీరు చూసే ఉంటారు బహుశా. అంటే కాకపోతే మీకు సరే అప్పుడు ఆ సమయం కానీ ఆ వేదిక కానీ లభించకపోవడం వల్ల మీకు మనసులో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏంటి మన రాష్ట్రం ఎట్లా అయిపోతుంది అనేది, ఏంటి అసలు మీ మీరేమనుకున్నారు ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత? అంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, దాని తదుపరి ఈ మాజీ మంత్రులు మాట్లాడిన తీరు, దీనిపైన.
ఒక మాట ఏంటంటే ప్రసాద్ గారు, ఆంధ్రప్రదేశ్లో ఈ కన్నుకొట్టి లేపేయండి, ముడ్డిగిల్లి లేపేయండి, లేదా పట్టపగలే లేపేసేయండి, లేపేస్తే మంచిదే కదా, నేను వాళ్ళ గుడ్డలు లేపదీస్తా, వీళ్ళ గుడ్డలు లేపదీస్తా, లేకపోతే నా గుడ్డ లేపదీసుకుంటా, ఈ తరహా రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ ఏం ఆశిస్తుందో నాకు తెలియదు. కానీ పరమ దుర్మార్గమైన రాజకీయాలు. తాత్కాలికంగా ఇది ఉత్ప్రేరకంగా కార్యకర్తల్లో ఉత్సాహం ఇస్తుంది తప్ప అంతిమంగా పూర్తిగా అనర్థదాయకమే. ఎందుకంటే నేను చాలా వీడియోలు చూశాను. మీరు ఈ బంగారుపాళ్యం వెళ్ళటం, ఇప్పుడు రైతులను పరామర్శించవచ్చు, రైతులకు సంబంధించిన నష్టాలు ఏమైనా జరిగితే ప్రభుత్వాన్ని నిలదీయచ్చు. కానీ స్వయంగా మామిడికాయలు తెచ్చుకోవటం, ఆ మామిడి పళ్ళ మీద వాహనాలు పంపించటం, అదొక సంతోషపడటం, లేదా చీరిసింగ ఇలాంటి దళితుడు చక్రాల కింద పడిపోతే కనీసమైన సానుభూతి లేకుండా మా కార్యకర్త చచ్చిపోతే మీకేంటయా అని అంటాం. ఏటు ముద్దాయిగా ఉండి బాధితులు ఇంటికి పిలిపించి పది లక్షల రూపాయలు ఇచ్చేసి ఓదార్చటం, ముద్దాయిగా ఉండి ముద్దాయిగా ఉండి నీ ఇంటికే పిలుచుకుంటుంటే ఇంకా చట్టంలో కేసు ఏముంటుంది? పైపెచ్చు మేకలను కోయటం, ఆ రక్తాలని పువ్వులు చల్లినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బొమ్మల మీద చెమ్మటం, కత్తులతో కోలాటం చేయటం. నాకు తెలిసి, నాకేముంది, రాష్ట్ర రాష్ట్రాన్ని తెలిసి యాభై ఆరు సంవత్సరాల భారత ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ పార్టీ చేయలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే రాజకీయాలకే మొదటివాడు కాదు, చివరివాడు కాదు. నీలం సంజీవరెడ్డి దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు చూసాం, స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు చూసాం. ఆ విధంగా రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పిల్లబచ్చే, ఈయనే
ఏంది అంత మాట అంటారు? మాజీ ముఖ్యమంత్రి అండి ఆయన, మాజీ ముఖ్యమంత్రి.
మరి అంత
మీరు ఎట్లా అంటే కాంట్రవర్షియల్ మాటలు మాట్లాడమాకండి.
మాజీ ముఖ్యమంత్రి రాజకీయాల్లో పిల్లబచ్చా నేను. మరి పిల్లబచ్చ కాబట్టి మూడు రాజధానులు కావాలని ఎవరు అంటారు?
పిల్లబచ్చ అనే పదం మీరు విత్డ్రా చేసుకోండి. ఎందుకంటే అనుభవం అనుభవం లే లేదు, అనుభవపరంగా వాళ్ళతో పోలిస్తే చాలా జూనియర్ అని చెప్పేసానండి.
ఎందుకని ఎందుకు చేసుకుంటారులే కానీ once once again I talk, Jaganmohan Reddy గారు రాజకీయాల్లో పిల్లబచ్చ. ఎందుకంటే మూడు రాజధానులు పెడతానన్నప్పుడు ఆయన మూర్ఖత్వం ఏంటో అర్థమైంది. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో లేని రాజధాని
మీరు ఇలాగే మాట్లాడండి, మీరు ఇలాగే మాట్లాడుతూ ఉండండి. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ రాబోతుంది, అప్పుడు మామూలుగా ఉండదు. మీరు అప్పుడు మళ్ళీ రాసుకుంటూ పుస్తకాలు రాసుకోవడమే.
తెల్లంటికలు ఉంటాయి తెలుసా? అమరావతి ఉద్యమంలోనే చూశాను. ఆయన టూ పాయింట్ ఓ పెట్టేసి రప్పా రప్ప రాజకీయాలు బాలకోట గారిని వేసేస్తే డాక్టర్ సుధాకర్ అవుతాడు. ఏమవుతాడు? డాక్టర్ సుధాకర్ ఏం చేశాడు? నువ్వు పెడరెక్కలు విరిచిగట్టి మాస్క్ అడిగినందుకు హృదయగాన్ని గురి చేసి చంపేస్తే ఏమయ్యాడు? నీ ప్రభుత్వాన్ని దించేసి కొత్త ప్రభుత్వం రావటానికి ఒక ఉత్ప్రేరణ అయ్యాడు, ఒక భగత్ సింగ్ అయ్యాడు.
అవును.
ఇప్పుడు నాలాంటి వాళ్ళని చంపేస్తే ఏముంటుంది?
అంటే ఇప్పుడు ఆయన రాజకీయ ఆయన అధికారంలోకి వస్తాడని మీరు నమ్ముతున్నారా?
అధికారంలోకి రావటం కదండి, వస్తే ఏందంటున్నా.
అదే నేను అంటుంది. ఇప్పుడు మీరు చెప్పండి.
ఇప్పుడు మీరు ఏదో రప్పా రప్పా చేస్తారు, టూ పాయింట్ ఓలో మీరు ఉంటారు బాలకోటయ్య గారు అని అండు. ఏ మొన్న లేమా మేము వన్ పాయింట్ ఓలో? ఏ మమ్మల్ని ఇబ్బందులు పెట్టలేదా? హౌస్ అరెస్టులు చేయలేదా? కూటికి గుడ్డకి మమ్మల్ని ఎండగట్టలేదా?
కానీ పంతొమ్మిదికి ముందు ఆ మాట అనలా, రప్ప రప్పాలు ఏం అనలా. ఈసారి చెప్పే వస్తున్నారు, రప్ప రప్పనే అంటున్నారు. అది
ప్రసాద్ గారు, జగన్మోహన్ రెడ్డి గారే ఒక రప్పా రప్ప. వైఎస్ వివేకానందరెడ్డిని రప్ప రప్ప కాదా? డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసు రప్ప రప్ప కాదా? ఎంతమంది చచ్చిపోలేదు చెప్పండి. ఇప్పుడు నేను రాసుకున్న రెండు వందల డెబ్బై నాలుగు మంది అమరావతి అమరవీరులు ఇలా పార్కు నిర్మించాలంటున్నాను. ఏ ఇది రప్ప రప్ప కాదా? అమరావతి రైతుల మీద ఎవరైనా ఇళ్లలో కాపురాలు చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉన్నంతకాలం ఎవరైనా శ్వాస పీల్చారా? ఇంక ఇంతకంటే రప్ప రప్ప ఏముంటుందండి? నేను ఇంకో మాట కూడా అడుగుతాను మిమ్మల్ని. నువ్వు రప్ప రప్ప వేసేస్తాను అంటున్నావు, కన్ను గిల్లు వేసేస్తాను అంటున్నావు, కాలు దువ్వి వేసేస్తాను, అసలు పట్టపగలు వేసేయండి రా అంటున్నావు, లేదా చీకట్లు వేసేయమంటున్నావు. ఎవరిని వేసేస్తారు? చంద్రబాబు నాయుడు గారిని వేసేస్తారా? ఏమనండి? లోకేష్ని వేసేస్తారా? పవన్ కళ్యాణ్ వేసేస్తారా? వెయ్యాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థి పార్టీ ఎవరు? ఇప్పుడు టీడీపీ, BJP, జనసేన కదా.
కూటమి.
వాళ్ళు ఏమనండి? రేపు ఏమనండి?
ఇప్పుడు అధికారులు ఉండరు, ఇప్పుడే టచ్ చేస్తారులే వాళ్ళు అధికారంలోకి వచ్చినాక.
మరి ఎప్పుడు వేస్తావు? అధికారంలో వచ్చినప్పుడు వేస్తావా, లేకపోతే ఏవా?
అంతే మరి. ఆహా, ఇలా
అంటే చేతగాని దద్దమ్మలా?
అట్లా కాదుగా మీకు అప్పుడు ఏంటంటే
అంటే అధికారంలో ఉంటే నువ్వేసేదేముంది? ఇప్పుడు నువ్వేం లేవా ప్రసాద్ గారు? మీరు ముఖ్యమంత్రి అవుతాను, నేను ముఖ్యమంత్రి అవుతాను, మేము వేస్తాంగా.
నేనేనుగా నేనేను నేను పరిపాలన చేసుకుంటా.
ఏం చేస్తారు?
నేను రప్ప రప్పాలు గిప్ప గిప్పలు ఎట్లాంటివి ఉండవు నా దగ్గర.
ఇప్పుడు అధికారం వచ్చినప్పుడు నేను వేస్తాను అంటాం కాదు. ఇప్పుడు పేర్ని నానిగారు ఉండవు, నడిచింది ఆయనకి వయసు
లేదులేండి, యంగ్స్టర్ యాభై ఎనిమిది.
యంగ్స్టరా అలాగనే ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాక నిజానికి ఏంటంటే పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి మాకు, మేము ఎందుకు ఒరిగాము, ఎందుకు నేల మీద పడ్డాము, నూట యాభై ఒకటి వచ్చిన పార్టీ ఎందుకు కుదేలైందని ఆలోచించుకుంటే రాజకీయం అవుతుంది.
అవన్నీ ఆలోచించుకున్నారు. ఆయన బాగా అనుభవజ్ఞుడు, ఆలోచించే మళ్ళీ ఇప్పుడు ఇంకో మూడు నెలలు ఆగండి, కొడాలి నాని గారు కూడా వస్తున్నారంట, ఎవరు నిలబెడతారు చూస్తాను దారుల మీద అంటున్నారు. మరి
నాకు తెలిసి ఇలాంటి కొంగరమల్లయ్యని చాలా చూసింది ఆంధ్రప్రదేశ్, మొన్న కూడా చూసింది. మీకు తెలుసు కదా, జగ్గయ్యపేట దగ్గర కొంగరమల్లయ్య గుట్ట ఒకటి ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది. ఏంటంటే దీన్ని కొంగరమల్లయ్య గుట్ట పేరు వచ్చిందని అక్కడ ఆ ప్రాంతంలో ఏమన్నా అడిగితే మల్లయ్య అని ఒకడు ఆ గుట్ట మీద ఉండేవాడు. ఆ దారిని పోయే బాటశాలను భయపెడతా ఉంటుంటాడు, అరే ఆ మూట అక్కడ పెట్టెళ్ళు అని అని వాడు ఆ మూట భయపడిపోయి మూట పెట్టేస్తాడు. ఎప్పుడు అలాగనే భయపెడతానంటే నీ బొట్టుడు కూడా బాటసారి పోతు పోతూ కాదులే ప్రసాద్ గారు, సరే మీలాంటోడు నాలాంటోడు బాటసారి ఉంటే అరే నువ్వు ఆ ఉంగరం అక్కడ పెట్టేయాలరా అని అంట.
నాలాంటి మీలాంటి వాడు అయి ఉంటాడులే. కాదు కాదు, మీరు ఉద్యమకారులు కదా.
వాడు నేను పెట్టను అన్నట్టు, నాలాంటోడే నువ్వు పెట్టకపోతే నేను చంపేస్తానంట. వాళ్ళు ఎగవట్లేదు,
అదే అదే లెగలేడు కానీ అన్నీ చేసేస్తాడు.
అరే రారా చూసుకుందాం అన్నంట. తీరా అయిందంటే అటుకు రెండు కాళ్ళు లేవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సీట్లు పదకొండు. ఇప్పుడు పదకొండు రప్ప రప్ప అంటే భయపెడితే నూట అరవై నాలుగు కూడా ఏం చేయాలి చెప్పండి?
ఏమి చేయరుగా, ఏమి చేయరుగా, పరిపాలన చేసుకుంటారండి వాళ్ళు, పరిపాలన చేసుకుంటారు
ఏమి చేయడని చెప్పి నేను భయం. అదే. ఇప్పుడు నూట అరవై నాలుగు కూడా ఏమి చేయడని చెప్పేసి అని పదకొండోటి భయం, పదకొండోటి ధైర్యం.
అంతేగా మరి.
మరి అది ఆ నూట అరవై నాలుగు కూడా ఆలోచించాలి.
నూట అరవై నాలుగు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు పరిపాలన మీద ఫోకస్ చేస్తున్నారు, పెట్టుబడిదారుల కోసం చూస్తున్నారు, రాజధాని ఇవి చూసుకుంటున్నారు. సో వీళ్ళేమో రప్ప రప్ప అరుచుకుంటున్నారు. సార్ ప్రజలు గమనిస్తారుగా అనే ఉద్దేశంలో ప్రభుత్వం ఉందేమో బహుశా.
ఉంది, కానీ ఇది కూడా పరిపాలన. రాష్ట్రంలో ఎవడైనా రప్ప రప్ప అన్నా కూడా దాన్ని కూడా పరిష్కరించాల్సిన పరిపాలన.
లా అండ్ ఆర్డర్ కూడా మరి
అమెరికాలో కనుక ఇదే రప్ప రప్ప అంటే ఆడకూతురు ఉంది ఏమనకూడదు, కింద కోసి పైన చేతుల్లో పెడతారు. అనుమానండి అమెరికాలో రప్ప రప్ప అని. పోనీ ఏ దేశంలోనన్నా ఇప్పుడు ఇది శాంతి భద్రతలు విఘ్నం చేసే కార్యక్రమం.
అనర్లేండి. మన రాష్ట్రంలో మన కాదు, ఒక నిమిషం, మన దేశంలో కూడా ఎక్కడ పెద్ద వివరాల మన రాష్ట్రంలోనే వచ్చింది ఈ దౌర్భాగ్యం.
ఇలా ఇలాంటి ఇలాంటి వ్యా ఎలాంటి వ్యాఖ్యలు ఇలాంటి చేష్టలు ఉంటే ఏ పారిశ్రామికవేత్త ఆంధ్రప్రదేశ్ రాడండి.
అదే కదా ఇప్పుడు,
పరిశ్ర పరిశ్రమలు రావాలంటే వాడికి ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలి.
అంతేగా
ఇప్పుడు మీరు నేను ఆలోచించిన మనం ఒక ఊర్లో అద్దెకి తీసుకుందామంటే తీసుకుందామంటేనే ఆ ఊరు గురించి ఆలోచిస్తాం. ఆ ఊర్లో కొట్లాడుకుంటారు, ఆ బజార్లో ఎప్పుడు కూడా అరుచుకుంటారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, లేదా దొంగలు ఉంటారు అని అంటే ఎవడొస్తాడు ఆ ఊరికి?
అంతేగా,
రాష్ట్రమైనా అంతే. అంటే ఇదంతా కూడా ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ అండ్ కో పార్టీ కానీ ఈ విధమైన ఒక విధ్వంసకరమైన వాతావరణాన్ని ప్రవేశపెట్టేసి రాష్ట్రాన్ని ఇబ్బంది పెడుతుంది.
రైట్.
కూటమి ప్రభుత్వం దీన్ని కూడా చూడాలి. కూటమి ప్రభుత్వం అనుకుంటుందంటే నేను సాయిగా పరిపాలన చేసుకుంటూ పోతా, నేదో నా పని నేను చేసుకుంటూ పోతా అన్నా కూడా ఇవి ఇబ్బందికరమైన వాతావరణం అవుతుంది.
పరిస్థితులు. అవును.
తప్పనిసరిగా దీనికి పరిష్కారం చెప్పాలి. ఇప్పుడు లోకేష్ గారు కూడా నేను ఎర్ర పుస్తకం పట్టుకున్నా లేదా మరో పుస్తకం పట్టుకున్నా అని చెప్పినా కూడా వీటిని క్షమించకూడదు. వెరసి ఏమవుతుందంటే ప్రసాద్ గారు, చనిపోయేది నిరుపేదలే, అల్పసంఖ్యాకులే. నాకు తెలిసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలే. మొన్న ఐదేళ్ల ప్రభుత్వంలో కూడా చచ్చిపోయింది మేమేనండి, మేమే. నిజానికి నేను జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ చేస్తున్నా, లేదా పేర్ని గారిని సవాల్ చేస్తున్నా, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని సవాల్ చేస్తున్నా. మీరు రప్ప రప్ప నరికేస్తామన్నారు కదా, ఇవాళ రేపు వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారిని నరికేయండి, లేదా లోకేష్ గారిని నరికేయండి.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు కాదండి, ఇరవై తొమ్మిదిలో
మీ ప్రత్యర్థులు వాళ్ళే కదండి. మరి ఎప్పుడు నరుకుతారు సార్? ఇరవై తొమ్మిదిలో నరుకుతారా?
ఇరవై తొమ్మిదిలో
మరి అది వాళ్ళు ఆలోచించుకోవాలి. మరి నువ్వు అధికారంలోకి వస్తే నరుకుతానన్నావు, వాళ్ళు ఆల్రెడీ అధికారంలో ఉన్నారుగా, మరి వాళ్ళు ఏం చెయ్యాలి? రా రా నరుకు, రా రా నరుకు అని పిలుస్తారా?
వాళ్ళ మేనిఫెస్టో అది కాదుగా, వాళ్ళ మేనిఫెస్టో అది కాదుగా, వీళ్ళ మేనిఫెస్టో అదేగా.
ఆ welcome చెప్తారేంటి? కాదండి, రావమ్మ మహాలక్ష్మి అన్నట్టుగా రప్ప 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 నరికేస్తామంటే ఏమన్నా మహా చెప్తారా ఏంటి? ఇప్పుడు వల్లభనేని వంశీ గారిని చూడండి, మోములో ఏం కనిపిస్తుంది?
అదే అంటారు కదా, పడేవాడికి తెలుసుద్ది ప్రెషర్ అని, అనుభవించినోడు ఆయనకి తెలుసు.
రప్ప రప్ప కనిపిస్తుందా?
ఇప్పుడు ఈయన ఈయనేమో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్న మాట చెప్తా, కొడాలి నాని ఉన్నాడు కదా, ఆయన అన్నాడు ఏది ఎవరిని టచ్ చేస్తావా టచ్ చేయి, వంశీని టచ్ చేస్తావా, నానిని టచ్ చేస్తావా, జోగి రమేష్ని టచ్ చేస్తావా అన్నాడు.
అందుకని
టచ్ చేశారు వంశీని. టచ్ చేసినప్పుడు నాని ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఓకే అయిపోయింది. ఇప్పుడు కొడాలి నాని ఆయన ట్రీట్మెంట్ తీసుకుని ఆయన ఏదో రికవరీ అయ్యే స్టేజ్లో ఉన్నాడు. ఇప్పుడు పేరు నాని ఏమంటున్నాడంటే ఉండి మా వాడు వస్తాడు, వచ్చిన తర్వాత చూపిస్తాడని మళ్ళీ ఇప్పుడు కొడాలి నాని ఏమైనా రికెత్తున్నాడా పేరు నాని అనిపిస్తుంది. ఇప్పుడు ఏందేం పోయింది, ఈయన ఒడ్డును కూర్చొని బాగానే ఉంది, ఆడొచ్చేస్తాడు ఈడు వచ్చేస్తాడని అనుకోండి, వచ్చిన తర్వాత మరి వాళ్ళ బుక్ అయితే ఇప్పుడు నాని అన్నప్పుడు వంశీ ఎలా బుక్ అయ్యాడు, ఈ పేరు నాని అన్నప్పుడు కొడాలి నాని బుక్ అయిపోతే
ఒకటేదండి ప్రసాద్ గారు, చింతామణి నాటకంలో వాడు సుబ్బిశెట్టి అంటాడు, కొట్టింది ఎవరో గుర్తులేదు కానీ లేపి లేవదీసింది నన్నేనని. ఇప్పుడు ఈ మాటల సాటునే ప్రభుత్వ పరిపాలన అంతా మరుగున పడిపోతుంది. నిజానికి ఏంటంటే ప్రభుత్వం ప్రజలు ఆశించింది, ప్రజల కోరికలు లేదా రాష్ట్ర భవితవ్యం. ఆంధ్రప్రదేశ్ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎప్పటికీ వెనకబడే ఉన్నాము, అప్పుల్లోనే ఉన్నాము. అప్పిస్తేనే గడవని పరిస్థితి.
అవునవును.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏదన్నా సంక్షేమ పథకం అమలు జరుగుతున్నా, అది పెన్షన్లు ఇచ్చినా లేదంటే అమ్మఒడి ఇచ్చినా, అందుకని దాని వైపు దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది.
అప్పుల రూపంలో తీసుకొచ్చి పంచడమే తప్ప.
ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ఇటువంటి మాటలను కానీ ఇటువంటి వెకిలి చేష్టలను కానీ కట్టడి చేయకపోతే ప్రమాదం అండి. ఇది ఏమవుతుందంటే భావోద్వేగాలకు దారితీసి కులాల మధ్య మతాల మధ్య కొట్లాటకు దారితీస్తుంది.
అవును,
నేను మొన్న మంచి చూసిన వీడియో, కత్తులు తీసుకుని వాళ్ళు ఎగురుతున్నారండి, దాన్ని పాటలు పెట్టుకొని డీజేలు పెట్టుకొని పుష్ప పాటలు పెట్టుకొని.
డ్యాన్స్ చేస్తున్నా పాట పెట్టుకుని. అవును.
అంటే ఆ సంస్కృతి ఏంటి? ఆ సంస్కృతిని ఎలా ప్రేరేపిస్తారు, ఎలా ఆహ్వానిస్తారు? ప్రభుత్వం కూడా దాని మీద సీరియస్గా స్పందించాలి కదా.
మరి పోలీసులు ఎందుకని ఇంత మెత్తగా వాళ్ళు అవలంబిస్తున్నారు అర్థం కావట్లేదు.
అదే ప్రభుత్వందే బాధ్యత. ఇప్పుడు ముఖ్యమంత్రి స్పందించాలి, హోంమంత్రి స్పందించాలి, డిప్యూటీ ముఖ్యమంత్రి స్పందించాలి, పోలీసులకు ఆ స్వేచ్ఛనివ్వాలి. మరి పోలీసులు కూడా లెప్పదీస్తానని నేను అన్నప్పుడు మరి డీజీపీ గారు స్పందించకపోతే ఆ రోజు మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారు అమరావతి వచ్చినప్పుడు రాళ్ళు వేసినప్పుడు అప్పుడు సవాంగ్ గారు ఏమన్నారు, డీజీపీగా ఉండి భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పేసి అని మాట్లాడారు.
అదే స్వేచ్ఛ అన్నారు. అవును.
మరి ఆ రోజున భావ ప్రకటన స్వేచ్ఛ అయినప్పుడు మరి ఈ రోజున భావ ప్రకటన స్వేచ్ఛ కాదు కాదా? ఇప్పుడు చర్యలు తీసుకోవాలండి. నేను అనేది ఏంటంటే ఇలా సాచివేతగా వెళ్తూ ఉంటుంటే తాడే పామవుతుందండి. నిజంగా ఇట్లాంటి వికృత చేష్టలు ఆ రాష్ట్రానికి తప్పనిసరిగా ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఉందండి. వాళ్ళు అనుకుంటారు, ప్రజల్లో పలసన పడిపోతారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటే రాజకీయంగా మనకి ఇబ్బంది అవుతుంది. నేనేం జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయమని కూడా చెప్పట్లా, కానీ ఆ విధ్వంసకమైన రాజకీయాలు ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇప్పుడు పేర్ని నాని మాట్లాడి, రోజా గారు మాట్లాడి, విడదల రజనీ మాట్లాడి, అందరూ కూడా చూసుకుందాం రండి, చేసుకుందాం రండి అని పిలుపులు ఇస్తానంటే వాటికి ఏమి ఫుల్ స్టాప్ చట్టం పెట్టకపోతే అట్ట?
అవునవును, వాటికి పెట్టండి.
ఇప్పుడు ముఖ్యమంత్రికి లేదంటే మరో మంత్రికి సంబంధించిన అంశం కాదు కదా, ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు కదా, మరి ఆ దిశగా కనుక చర్యలు తీసుకోలేకపోతే రాష్ట్రం కుక్కలు చింపిన ఇస్తరు అవుతుంది.
అవును, రాష్ట్రానికి సంబంధించిన
మొన్న ఐదేళ్ళు ఏడ్చింది ఆ ఏడిపే కదండి మేము, ఎక్కడ కూడా స్వేచ్ఛ లేకుండా పోయిందిగా.
రైట్. అవును
ఈ భాగ్యనగరమే ఎంతోమంది తలదాచుకోవటానికి వచ్చేసి బిడ్డలు బతికారు కదా. తెలుగుదేశం పార్టీ నాయకులు రోడ్డు మీదకి రావటానికి కూడా భయపడ్డారు కదా. తొలి గలము తొలి గలము తొలి పోరాట శంఖారావము అమరావతి రైతులే కదా ఇప్పింది.
అవును
వాళ్ళందరికీ మీలాంటి వాళ్ళందరూ బాసటగా ఉండి అండగా ఉండి మాలాంటి వాళ్ళ పాదయాత్రను దీవించి ఎన్నో పోరాటాలు చేస్తేనే కదా విజయం వచ్చింది.
అవును.
అంటే ఎంతో కష్టపడ్డాం కదా సార్. అందుకని ప్రభుత్వం ఏంటంటే తను చేస్తున్న మంచిని ఇలా కడిబడే పాలల్లో కనుక విషపు చుక్క తెలియనట్టుగా వైసీపీ పార్టీ చేష్టలను కూడా తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టి పెట్టి వాటిని నిర్మూలన చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది ప్రజాస్వామ్యానికే సహేతుకమైంది అది కాదు. ఎవడు పడితే వాడు పుస్తకాలు పెట్టుకుంటా, నేను రాసేసుకుంటా, నీ సలాం కొట్టిచ్చేస్తా, నీ దగ్గర తీసేస్తా, వాడిని రిటైర్డ్ అయినా కూడా పీక్కొచ్చేస్తా, సప్త సముద్రాలు దాటేస్తా అంటే అసలు ఎటు పోతున్నాం ఎటు పోతున్నాం? ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలి వీటన్నిటికి కూడా. ప్రజల్లో అయితే ఆవేదన ఆవేదన ఉందండి. ఇది పార్టీ రాజకీయాలుగా కాదు సార్, పరిపాలనగా చూసుకోవాలి తప్పనిసరిగా. ఇలాంటి యొక్క కార్యక్రమాలకి నిన్న మొన్న ఈ మాట కూడా విన్నారేమో, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఎమర్జెన్సీ రోజులు తలపిస్తున్నాయని మాట్లాడుతున్నారు.
అన్నారు నిన్నే తాజాగా అన్నారుగా.
ఆంధ్రప్రదేశ్లో ఎమర్జెన్సీ రోజులు తలపిస్తున్నాయి కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో. ఈళ్ళ ప్రభుత్వంలో ఏమో రామరాజ్యం తలపించిందా, నాలుగు పాదాల ధర్మం నడయాడిందా? నాలుగు పాదాల ధర్మం నడయాడితే రెండు పాదాలు ఎందుకు వచ్చినాయి? ఆ విధమైన ఆలోచనే వాళ్ళకి లేదు. ఏదేమైనా ఈ శాంతి భద్రతల పర్యవేక్షణలో కానీ ఈ రప్ప రప్ప రాజకీయానికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం అయితే ఉందని మాత్రం ఈ సందర్భంగా చెప్పగలను.
రైట్. సో బాలకోటయ్య గారు, ఇప్పుడు మీరు అమరావతి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, ఉద్యమాలు చేశారు, రైతుల పక్షాన్ని నిలబడ్డారు, మీరు కూడా ఒక రైతు కాబట్టి ఇప్పుడు ఈ అమరావతి ఈ రాజధాని నిర్మాణం ఎంతవరకు వచ్చిందండి?
అమరావతి నిర్మాణానికి సంబంధించి నారాయణ గారు చెప్తున్నారండి. ఒక దశలో ఏంటంటే దాదాపు మొన్న ఏంటంటే దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచారు. పనులు అయితే మొదలైనవి.
ఓకే.
ఆ పనుల్లోనే ఉంది. దాని మీద కూడా అవతల పార్టీ వైసీపీ పార్టీ ఈమెయిల్ చేయటము, అప్పులు వద్దని ఒక రాద్ధాంతం చేస్తుంది. పూర్తి స్థాయిలో అమరావతి పనులు అయితే ముగిలా, ఏదో టార్గెట్ పెట్టుకొని చేస్తున్నారు. నిజానికి ఏంటంటే నాలాంటి వాళ్ళు ఆశించిందంటే ప్రభుత్వం రాగానే ఒక మూడు పనులు మంచి పనులు చేస్తుంది అమరావతి విషయంలో అని అనుకున్నాం. మొదటి పని ఏంటంటే అమరావతి రైతుల మీద పెట్టిన కేసులని తక్షణం ఎత్తివేయటం. ఆ ఎత్తివేయటం కూడా ఎందుకు మాట్లాడుతున్నామంటే తుని రైలు దగ్ధం కేసుల్ని జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఎత్తేసాడు. విశ్వరూప్ ఇంటి మీద జరిగిన కోనసీమ అల్లర్ల కేసులను కూడా ఎత్తేసాడు. కానీ అమరావతి రైతుల మీద, మహిళల మీద పెట్టిన జాకెట్ దించిన కేసులు, లంగాలు లాగిన కేసులు, చీరలు చీరలు దించిన కేసులు, పొత్తి కడుపులో దన్నిన కేసులు రద్దు చేయటానికి ప్రభుత్వానికి ఎందుకు మరి చేయి రావడంలో నాకైతే అర్థం కావట్లేదు. మేమైతే ముఖ్యమంత్రిని గారు కూడా స్వయంగా అడిగాము, రైతులు కూడా అడిగారు. రెండోది, అమరావతి అంత మహా చరిత్ర కలిగిన అమరావతి ఉద్యమం చేసి అందులో అసూలు బాసిన వాళ్ళకి ఏదైనా ఒక స్మారక స్తూపం లాంటిది, పార్క్ లాంటి నిర్మాణం చేయాలని.
అదే అన్నారు కదా ఇందాక,
మూడోది, ఆ భూములు ఇచ్చిన రైతులకు సంబంధించిన ప్లాట్లను వెంటనే యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేసి దాని క్రయ విక్రయాలు కానీ వాళ్ళకి వెసులుబాటు కానీ కల్పించాల్సిన అవసరం ఉంది ఉంది మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కలిసినప్పుడు కూడా రైతులు అదే అడిగారు.
అలాట్మెంట్ ముందు వాళ్ళకి ఎక్కడెక్కడ ఏముందనేది వాళ్ళది.
నాలుగోది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఏదన్నా ప్రమాదం జరిగి గ్రహపాటునో పొరపాటునో అధికారంలోకి వస్తే what is the Amaravati, మళ్ళీ ఏమైనా ప్రశ్న అవుతుందా అనే ప్రశ్న కూడా ఇప్పటికీ ఉంది. మరి దానికి చట్టబద్ధంగానో మరి ఇంకా ఏ న్యాయబద్ధంగానో ఏదన్నా కానీ ఒక కాంక్రీట్ పిల్లర్ అనేది ఉండాలండి. ఎందుకంటే ముఖ్యమంత్రి మారినప్పుడల్లా నేను రాజధాని మార్చేస్తా, ఇప్పుడు సీతమ్మని కనుక రావణాసురుడు సంకన పెట్టుకున్నట్టుగా నేను ఇటు దృష్కొండకు పోతా, విశాఖపట్నం పోతాను ఒకడు, కర్నూలు పోతానని ఒకడు, కడపకు పోతానని ఒకడు, అంటే ఈ విధమైనది లేకుండా చట్టంలో ఏదైనా గెజెట్ నోటిఫికేషన్ ద్వారా ఏదైనా చేయాలనే ఒక ప్రక్రియ ఉంది. ఇప్పటికైతే ఉంది, కొంత శాసనసభ తీర్మానం ఉంది, అసెంబ్లీ తీర్మానం ఉంది, సిఆర్డిఏ చట్టం ఉంది, జీవో ఉంది, ఇన్నుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ
సిఆర్డిఎన్ కూడా రద్దు చేశారు కదండి అప్పుడు. సిఆర్డిఎన్ రద్దు చేశాడు అప్పుడు కోర్టు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి చివరికి మళ్ళా దాన్ని కట్టుబడి ఉండాల్సి వచ్చింది.
అదే మళ్ళీ అమరావతి మళ్ళీ న్యాయస్థానాలు పాలు కాకుండా మళ్ళీ రైతులు రోడ్డు మీదకి రాకోకుండా ఏదైనా చేయాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉందంటే ఇప్పటికీ అమరావతి మీద ఆయన స్పష్టమైన
అదే స్టాండ్ల మీద ఉన్నారు, అదే స్టాండ్ దాంట్లో మీరు సంకోచించాల్సిన అవసరం లే, దాని మీద ఉన్నారు.
ఏది మళ్ళీ మూడు రాజధానులేనా?
మొన్న ఈ మధ్య కూడా బొత్స గారు కూడా అప్పుడు ఏదైనా మేము ఏదో పునరాలోచిస్తాం అంటున్నారు కానీ కన్ఫామ్గా మాకు ఇదే మా స్టాండ్ అని చెప్పేసి వీళ్ళు ఎక్కడ మాట్లాడట్లా. వాళ్ళు ఇప్పటికీ అదే స్టాండ్లో ఉన్నారు. ఏ మీకు తెలీదా వాళ్ళు ఇంకా ఆ స్టాండ్ మీద ఉన్నారని?
మీకు అదే స్టాండ్లో ఉన్నట్టు మరి అమరావతికి ఇంకా పాము పడక పోలేదు అని అర్థం.
మరి దాని యొక్క విరచాల్సిన అవసరం కూటమి ప్రభుత్వం మీదే ఉంటుంది. ఎందుకంటే చాలా దుర్మార్గమైన వైఖరి అవుతుందండి. ఇప్పుడు జగన్ చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో నువ్వు అమరావతి రైతుల మీద రాజధాని మీద జీపిచ్చి రాజకీయ కేలిగా లేదంటే అమరావతిని బలిపీఠం మీద నిలబెట్టి దాని తల నరుకుతాను దీని తల నరుకుతాను అనుకోవటమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని. కొంత ఇబ్బందికరమైన వాతావరణం సార్. అందుకని చంద్రబాబు నాయుడు గారు పదే పదే అంటాడు జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం ఒక కేస్ స్టడీగా తీసుకోవాలి అని అని. నిజంగా మరి కేస్ స్టడీగా తీసుకొని మరి దానికి సంబంధించిన వ్యవస్థల నుంచే రక్షణ కలుగు చేయాలండి. ఆ కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైనా కానీ. మొన్న కూడా మరి నరేంద్ర మోడీ గారు వచ్చారు, అమరావతిని శాశ్వతం అని చెప్పేసి అన్నారు, నాలుగు పొగడ్తలు చేశారు, మేము అండగా ఉంటామని అన్నారు. మరి ఇటు చూస్తేనే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిలో మార్పు లేదు. ఈ జింజాటంలోనే రైతులు చాలా ప్రశ్నగా ఉన్నారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఇప్పటికైతే అమరావతి సేఫ్, రేపొద్దు నువ్వు భవనాలు కడతావు, మళ్ళీ వాటన్నింటిని కూడా గ్రాఫిక్స్ అంటారు వాళ్ళు.
కరెక్ట్.
ఇప్పుడు అమరావతిలోనే ఉంటూ అమరావతి నుంచి పరిపాలన చేసి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు అమరావతి నుంచే పరిపాలన చేశారు, అతని నుంచి పరిపాలన చేసి మళ్ళీ అమరావతి లేదు అని అంటున్నారు. మరి ఈ తత్వాన్ని మరి ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితి. అంటే అలా రాజకీయ విన్యాసం జగన్మోహన్ రెడ్డి గారిది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, క్వైట్ ఇదిగా ఉంటుంది. ఎక్కడ ప్రజాస్వామిక దృక్పథం కానీ అలవర్చుకుంటున్న సందర్భం లేదు. ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు మరి, ఎందుకంటే రప్ప రప్ప నరికేస్తారు, మంచిదేగా అని అన్నాడు ఆయన. ఇప్పుడు ఎంత దారుణం అంటే ఎవరో ఫ్లెక్సీ పెట్టారు, లేదంటే తెలుగుదేశం అభిమాని పెట్టాడు, మాకేం సంబంధం అంటే అది వేరే విషయం.
ఇప్పుడు ఆయన కాదు కాదు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫ్లోలో అన్నారా లేదా బై మిస్టేక్ వచ్చిందో మంచిదేగా అన్నాడు ఆయన. అయితే దాన్ని విత్డ్రా చేసుకోవటానికో లేకపోతే పొరపాటు మాట్లాడాను అని చెప్పడానికో కొంచెం ఈగో ఏదైనా అడ్డం వచ్చింది అనుకోవచ్చు. కానీ పేర్ని నాని ఏమన్నాడు తెలుసా మీకు? మొన్న ఏదో జగన్మోహన్ రెడ్డి గారు సరదాగా మంచిదేగా అన్నాడు అని. సరదాగా అనే పదం ఎంత దారుణం అంటే పొరపాటున అన్నది అని సరదాగా అన్నదానికి మరి ఆయన మాజీ మంత్రి, యాభై ఎనిమిది ఏళ్ల వయసు, వాళ్ళ వయసు వీళ్ళ వయసుల గురించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి డెబ్బై ఆరేళ్ల వయసు, లేకపోతే అయ్యన్న పాత్రుడు గారి గురించి ఎనభై ఏళ్ల వయసు అని చెప్పేసి అన్నప్పుడు ఈయన యాభై ఎనిమిది ఈయన తక్కువ వయసు కాదు, పైగా మాజీ మంత్రి. ఈయన ఏమన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సరదాగా మాట్లాడితే అని చెప్పేసి అన్నారు. దాన్ని ఎట్లా చూడాలంటారు?
ఈయన ఇప్పుడు పేరు నాని కోటా బియ్యం దొంగ అండి. ఆ ఏడు వేల బస్తాలు తరలించాడు గోదాం పెట్టుకొని, మరి దాని మీద అరెస్ట్ చేసి లోపలేస్తే సరిపోయేది. మరి ఆయనకి ఎందుకు రిడక్షన్ ఇచ్చారు? ఓ డబ్బులు కూడా కట్టాడు ఆయన, కోటి రూపాయలు నష్టపరిహారమే కట్టాడు.
కోటి ఎనభై లక్షలు
ఆ రోజున కోడెల శివప్రసాద్ గారు మా మేమేమన్నా తప్పు చేసి ఉంటే దానికి సంబంధించిన పెనాల్టీ కడతానంటేనే జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కూడా ఇవ్వాలి. దాంతో ఆయన మనోవేదనకు గురైపోయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి అయిపోయింది. అని నేను అనేది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం తీసుకునే మితవాద రాజకీయాలు అంటే చూద్దాంలే చేద్దాంలే రాజకీయంగా ఇబ్బంది వస్తుందనే వాతావరణం కూడా చాలా కలుషితం చేస్తుందండి. మరి నిజానికి ఇప్పుడు మీరు అన్నట్టుగా పేర్ని నాని లాంటి ఒక మాజీ మంత్రి, సీనియర్ పొలిటీషియను కన్ను కొట్టేసేయండి, ఏ చెప్పేసేస్తారా, ఎవడరా మీరు, ఏసేయండిరా. ఇప్పుడు ఈ తరహా రాజకీయాలను ఊరిపోయటం అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మరి కూటమి ప్రభుత్వం ఎందుకు వదిలేస్తుంది? నేను ఒక మాట అడుగుతా ప్రసాద్ గారు, అవే మాటలు మీరు నేను అందాం, క్షమిస్తారండి?
ఇమీడియట్గా వేసుకెళ్ళిపోతారు.
నాలుగు కత్తులు తీసుకొని మన కుర్రాల చేత రోడ్డు మీద డ్యాన్స్ చేపిద్దాం, మేకతలకాయలు నరుకుదాం, ఊకుంటారండి? చట్టాలు ఊకుంటాయండి?
ఎందుకు ఊరుకుంటాయి సార్?
మరి మన దగ్గరకు వచ్చేసరికి చట్టం నిటారుగా నిలబడుతుంది. ఏ పేర్ని నాని గారి దగ్గర లేదంటే కొడాలి నాని గారి దగ్గరకు, జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చేసరికి సలం తలకాయ వస్తుంది. ఇప్పుడు మీకు ఇంకో మాట కూడా వినండి. ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం ఎంతవరకు పోయింది? దుబాయ్ వరకు పోయింది.
వెళ్ళిందిగా తాజాగా
దుబాయ్లో డంపులు చేశారు, తాడేపల్లి దాటిపోయింది, దుబాయ్ వరకు పోయింది. మరి కసిరెడ్డినో మసిరెడ్డినో వాళ్ళ అనుచరులు ఆదిత్యనో దొంగల ముఠ. ఈ రోజు పత్రికలో రాసుకోవటానికి, టీవీల్లో చెప్పడానికి, డిబేట్ చేయడానికి పనికొస్తుంది తప్ప చర్యలేవి, యాక్షన్లేవి
లేదండి. రేపు పదిహేడవ తేదీన ఛార్జ్షీట్ వేస్తున్నారు కోర్టులో, సిట్ అధికారులు ఛార్జ్షీట్ వేస్తున్నారు.
ఒక మాట మాత్రం నిజమండి, అంటే ఒక మాట చెప్పాలి నేను, అసమర్థుడి ఖాళీగా ఉండటం కంటే సమర్థుడికి ఉంపుడు గత్తిగా ఉండటం బెటర్ అంటారు. పరిపాలన అంటే సమర్థవంతంగా ఉండాలండి, ఎందుకంటే లేకపోతే రాష్ట్రం అరణ్యరోదన అయిపోతుంది. పరిపాలన అంటే ఐదున్నర కోట్ల మంది ప్రజలదండి, నీది నాది కాదు.
అవును.
అందుకని చట్టాలను పనిచేయించాలి, వ్యవస్థలను నిలబెట్టగలగాలి, పోలీసులు కూడా తమ విధులను నిర్వహించాలి. పాలకుడు చెప్పినంత మాత్రాన కూడా నిలబడాల్సినంత అవసరం లేదు. నిజంగా ఆశ్చర్యం వేస్తుందండి, పోలీసులను మీ గుడ్డలెప్పదేస్తానని మాట్లాడిన తర్వాత డీజీపీ ఎందుకు నోటీస్ ఇవ్వకూడదండి జగన్మోహన్ రెడ్డికి? సంజాయిషి ఎందుకు అడగకూడదండి? ఒక బాధితురాలను పరామర్శించడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడే మహిళా కమిషన్ చైర్మన్ హోదాలో వాసిరెడ్డి పద్మ గారు నోటీస్ ఇచ్చారు.
అవును.
మరి ఎందుకు చేయరండి ఆ పని? నాకు మాట అర్థమవుతుందండి, జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ఆదివారం అరెస్ట్ చేయాలనుకుంటే శనివారం అరెస్ట్ చేసేవాడు, శనివారం అరెస్ట్ చేయాలనుకుంటే శుక్రవారం అరెస్ట్ చేసేవాడు. ఆఖరికి అరెస్ట్ చేసి నేను లేనప్పుడు ఎత్తుకుపోయే రోజుల్లో నేను లేను, లండన్లో ఉన్నాను మాట్లాడేవాడు. అప్పుడు పోలీసులేగా చేసింది.
అవును.
మరి ఇప్పుడు పోలీసులేగా ఉంది,
ఆయన అసలు లండన్ వెళ్తున్నాడంటే ఇక్కడ ఏదో జరగబోతుందని అర్థం.
మరి ఇప్పుడు పోలీసులేగా ఉంది, మరి ఎందుకు ఈ చర్యలు ఏం తీసుకోరు వీటి మీద? అందుకని తప్పనిసరిగా ఏంటంటే ఈ శాంతి భద్రతల విషయంలో మొత్తం ప్రభుత్వం జూలు తెరిపించకపోతే అది గంజాయి అమ్మినోడిని గజగజ వణికిస్తా, మహిళల్ని వివక్ష ఏదైనా ఇబ్బంది పెడితే వాడికి కాలరాత్రి, అదే ఆఖరి రాత్రి, ఈ మాటలు చెప్పటం కాదండి. రాజకీయాల్లో ఉన్న నేరగాలని ఈ విధంగా మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా చట్టం తన పని తాను చేసి నిటారుగా వాళ్ళ ముందు నిలబడితే ఒక్కొక్కడు దారికి వస్తాడు. లేకపోతే ఏమవుతుందంటే అది అలవాటై మారి మారిపోతూ ఉంటుంది. వెరసి ఏమవుతుందంటే కోపాలు తాపాలు పెరిగిపోయి అలాంటి వాళ్ళని కూడా ఏంటంటే మేము ఏదైనా మాట్లాడినా కూడా ఏంటంటే ఏసేంట్రా రప్ప రప్ప బాలకోటని కూడా వేసేయండిరా అనే పరిస్థితి వస్తుంది. సరే, మమ్మల్ని వేసినా ఒకటే వేయకపోయినా ఒకటి లేదు. మేము ఇప్పుడు కూడా అమరావతి ఉద్యమంలోనే రేపటికి రెండు అనుకొని మేము బతికిన వాళ్ళం. మీకు ఒక మాట చెప్పాను కదా గతంలో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైనా పోరాటం చేయాలంటే రైలు బండికి ఎదురుపోవటమేనండి. అది మేము స్వయంగా మేము చూసాం. బాలకృష్ణ ఏదో సినిమాలో చెప్పినట్టుగా
ఇప్పుడైతే మీరు బాలకృష్ణలాగా రైలుని వెనక పంపించారా?
రైలు బండికి అంటే ఇదే వెళ్ళిపోయి ఎదురులే బండి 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 వెనక్కి వెళ్ళిందిగా.
ఎదురెళ్ళారు, బండి వెనక పోయిందిగా.
జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు కూడా తను ఊహించలేదండి తను ఓడిపోతాను అని. అలాంటి వ్యక్తి ఓడిపోయిన తర్వాత పక్కన చూసుకొని బెత్తర సోపులు చూసుకొని ఏం జరిగిందో కూడా అర్థం కాని స్థితిలో ఆంధ్రప్రదేశ్లో ఓటర్లు అంత గుణపాఠం చెప్పారు. అదే స్థాయిలో కూటమి ప్రభుత్వానికి విజయాన్ని కట్టబెట్టారు. ప్రజలు ఆశించిన ఆ విజయాలను కనుక కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా పాటిస్తే మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తుంది. మళ్ళీ ప్రజాస్వామ్యం లేదన్న ఇప్పుడున్న ప్రభుత్వాలు కనుక పొరపాటు చేస్తే మళ్ళీ ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పదే పదే చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నాడు, ఎమ్మెల్యేని హెచ్చరిస్తున్నాడు, మంత్రుల్ని హెచ్చరిస్తున్నాడు.
రైట్,
తప్పనిసరిగా ఇప్పటికీ కూడా సార్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అనుకున్నప్పుడల్లా ఈ మాటలు వింటుంటే ఆ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులుగా కొంత మాకు ఇబ్బందికరమైన వాతావరణం, బాధపడాల్సిన విషయమే. అన్ని రాష్ట్రాలు ముందుకు వెళ్తుంటే పోలవరాన్ని ఇప్పుడు పూర్తి చేసుకోలేకపోతున్నామండి.
చేస్తానంటున్నారు ఇరవై ఏడులోపు, ఇరవై ఎనిమిదిలోపు.
అదే ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రహదారులు కానీ, లేదా అమరావతిలో పనులు కానీ ఇంకా కూడా మనం జరుగుతున్న పనులే. అందుకని తప్పనిసరిగా ప్రభుత్వమే చేయాలండి. నీకు ప్రతిపక్ష పార్టీకి కళ్ళమేసి కాస్త ఈ శాంతి భద్రతను కూడా చేయగలిగారు. చంద్రబాబు నేను కోరుకుంటుంది ఒకటే సార్, గత ఐదేళ్ల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాడిన శక్తులను కానీ, లేదంటే త్యాగం చేసిన వాళ్ళని కానీ, నష్టపోయిన వాళ్ళని కానీ కూటమి ప్రభుత్వం దగ్గరకు తీసుకుంటే దానికి బలం అవుతుందండి.
రైట్
అలాంటి దృష్టి కూడా ప్రభుత్వం పెట్టాల్సినంత అవసరం ఉందండి.
రైట్ ధన్యవాదాలండి బాలకోటయ్య గారు.
నమస్తే.